ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే పృథ్వీ నిన్న మెగా చీఫ్ టాస్క్ ఆడాడు కదా. అసలు ఆ టాస్క్ నా భూతో నా భవిష్యత్. ఎందుకంటే 3 అవర్స్కి పైగానే ఒకే ఒక మోకాలతో వాళ్ళు ఆ కుండను బ్యాలెన్స్ చేయడం అంటే అసలు నార్మల్ పర్సన్స్కి, అంటే అంత ఆడలేని వాళ్ళకి అసలు ఆ మోకాలు చిప్పు బయటకు వచ్చే అంత బ్రహ్మాండంగా ఆడారు. రోహిణి కూడా పృథ్వీ లాంటి టాస్క్ కింగ్కి సూపర్ డూపర్ కాంపిటీషన్ ఇచ్చి మెగా చీఫ్గా గెలవడం అంటే అది మామూలు విషయం కాదు. యాక్చువల్లీ ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే పృథ్వీకి ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ ఇసుక పడింది కంపేర్ టు రోహిణి. ఎందుకంటే పృథ్వీని సపోర్ట్ చేసే వాళ్ళు అంటే నిఖిల్ కానీ మళ్ళీ విష్ణుప్రియ కానీ ఎక్కువగా తేజాకి వేస్తారు, రోహిణికి వేసింది ఒక నబీలే. సో ఎక్కువసేపు వెయిట్తో ఉన్నది పృథ్వీని. అయితే నిన్న ప్లస్ ఇంకోటి ఏంటంటే పృథ్వీకి నిన్న నబీల్ చెప్పినట్టుగా కాళ్ళు సన్నంగా ఉండటము, హైట్గా ఉండటం వల్ల తన లెగ్ అనేది బ్యాలెన్సింగ్ చాలా కష్టమైంది. బట్ ఎనీవేస్ పృథ్వీ ఇచ్చిన tough competition next level. So కానీ నిన్న చాలా బాధపడ్డాడు, ఎందుకంటే వాళ్ళ మదర్కి సంబంధించి వాళ్ళ మదర్తో తను కూడా అన్నాడంట, సరే నేను ఈసారి మెగా చీఫ్ అవుతానులే అని చెప్పేసి అన్నాడంట. అదే నబీల్ కూడా గుర్తుపెట్టుకున్నాడు. అయితే ఈరోజు నాగార్జున పృథ్వీని కూడా లేపి చప్పట్లు కొట్టి కంగ్రాచులేషన్, నువ్వు కూడా చాలా బాగా ఆడావు పృథ్వీ, ఎందుకంటే అన్ని అవర్స్ ఒక్క కాలు మీద ఉంచోవడం అంటే మామూలు విషయం కాదు అని చెప్పి తర్వాత ఏమన్నాడంటే, పృథ్వీ నువ్వు కొన్ని వారాల ముందు రోహిణిని నువ్వేం పరిగెత్తగలవు అన్నావు, మరి చూసావా రోహిణి గెలిచి ఎలా చూపించిందో అంటే, అప్పుడు అక్కడున్న రోహిణి లేచి ఏమందంటే, సార్ పృథ్వీ నన్ను ఆ ఒక్క విషయంలో నేను తనని అన్నానని తను నన్ను అన్నాడు, కానీ తను ఎప్పుడు నన్ను తక్కువ చేసి మాట్లాడలేదు, తను ఎప్పుడు కూడా నాకు టఫ్ కాంపిటీషన్ ఇచ్చాడు, నాకు విష్ణు అన్న మాటలు చాలా బాధగా అనిపించాయి, అందుకనే నేను అది పవర్గా తీసుకున్నానంటే అప్పుడు పృథ్వీ కూడా ఏమంటాడంటే, లేదు సార్ నేను రోహిణిని ఆ రోజు తను నన్ను హెయిర్ స్టైల్ గురించి కామెంట్ చేశారని నేను తన్ని కామెంట్ చేశాను తప్ప వేరే విషయం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే పృథ్వీని కూడా లేపి you are great అని చెప్పేసి చెప్తాడనమాట.